Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. చిన్న ప్రార్థనతో మొదలు పెట్టుకుందాం. దయామయుడా యేసు నాయన, స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు ప్రతి విశ్వాసికి ఉండాల్సిన ఒక లక్షణం గురించి ధ్యానించుకోబోతుండగా తండ్రి, మీరే మాకు అవసరమైన జ్ఞానం అనుగ్రహించి మేమేమేమి నేర్చుకోవాలో మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రాముఖ్యంగా మనందరికీ ఉండాల్సిన ఒక ప్రధాన లక్షణం విధేయత. ఈ టాపిక్ మనం మాట్లాడుకుందాము. విధేయత అంటే ఏంటి? Obedience అంటారు కదా ఇంగ్లీష్లో. విధేయత. విధేయత అనే పదానికి అర్థం అందరికీ తెలుసు కదా. మన కొరకు ఏర్పరచబడిన ఆజ్ఞలు ఆదేశాలు పాటించుట. ఇందులో రెండు రకాలు ఉంటాయి. మొదటిది సర్వ మానవాళికి ఇవ్వబడినది. ఏమని? నీ సృష్టికర్తకు విధేయత చూపు అని. విశ్వాసులమైన మన జీవితాల్లో ప్రధానమైనది దేవుని పట్ల విధేయత చూపించుట. రెండవది ఒక్కో వ్యక్తికి ఒక్కో విధంగా ఉంటుంది. ఉదాహరణకు వివాహితురాలకి అయితే భర్తకు లోబడి ఉండాలి, పిల్లలకు తల్లిదండ్రుల పట్ల విధేయత ఉండాలి. తర్వాత ప్రాధాన్యత మన అనుదిన జీవితాల్లో ఉండాల్సినటివి. ఇవన్నీ బైబిల్లో ఉండే విషయాలు నేను చెప్తున్నానండి. బయట విషయాలు, సెక్యులర్ విషయాలు నేను చెప్పట్లేదు. కేవలం బైబిల్ని ఆధారితంగా చేసుకొని చెప్పే మాటలే కాబట్టి మీరు దయచేసి శ్రద్ధగా వినండి. ఇవన్నీ మన జీవితాల్లో ఉండాలి. ఒకవేళ లేకపోతే మనము డెవలప్ చేసుకుందాం. మనం మంచి క్రైస్తవులుగా జీవించాలి అంటే మనం బైబిల్ ప్రకారం జీవించాలి. మన ఇంట్లో అనుదిన జీవితాల్లో ఉండాల్సింది ఏంటంటే భార్య భర్త మాట వినుట ప్రధానంగా ఉంటే, తర్వాత ఇంట్లో పెద్దలను గౌరవించి వారి పట్ల విధేయత కలిగి ఉండుట. ఉద్యోగస్తులైతే వారి యజమాని పట్ల విధేయత కలిగి ఉండాలి. పిల్లలు వాళ్ళ ఉపాధ్యాయుల పట్ల, సమాజంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఏర్పరిచిన ఆంక్షలు, సంఘంలో కాపరి సంఘ పెద్దలు వాళ్ళకి విధేయత చూపించుట. ఈ విధంగా వింటున్న వారికి ఏమనిపిస్తుంది అంటే, ఏంటి ఈ జీవితంలో జీవితాంతం ఎవరికొకరికి లోబడి ఉండాల్సిందేనా అని అనుకుంటారు. ఇంకా కొన్ని విషయాలు చెప్తా ఉంటారు. చిన్నతనంలో తల్లిదండ్రులకు లోబడి ఉండాలి, పెద్ద అయిన తర్వాత స్త్రీలైతే భర్తలకు లోబడి ఉండాలి, ముసలితనంలో పిల్లలకు లోబడి ఉండాలి. జీవితాంతం లోబడి ఉండడమేనా అని అనుకోవచ్చు. కానీ జీవితం సాఫీగా సాగాలి అంటే, సమాధానంతో నిండి ఉండాలి అంటే తప్పనిసరిగా మనం విధేయత చూపించాల్సిందే. ఒక క్రమం లేకుంటే అక్రమం విస్తరిస్తుంది. అంతేకాకుండా డిసిప్లిన్ లేని జీవితము సరైనదిగా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రోడ్డు మీద వెళ్తున్నారనుకోండి, రోడ్ రూల్స్ కొన్ని ఉంటాయి.
ఎడం వైపే ప్రయాణం చేయాలి, అటు నుంచి వచ్చే వాళ్ళు ఇటువైపు వస్తూ ఉంటారు, మనం లెఫ్ట్ సైడ్ చేయాలి. ఇట్లాంటి ఈ కార్లు ఇట్లే పోవాలి, లేకపోతే రోడ్ స్టాప్ చేసేదానికి లైట్లు వచ్చినప్పుడు, ట్రాఫిక్ లైట్స్ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆగాలి, రెడ్ లైట్ వస్తే ఆగాలి, గ్రీన్ లైట్ వస్తే ప్రొసీడ్ అవ్వాలి. ఇట్లాంటి రూల్స్ అన్నీ పాటించకపోతే ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఎంత అల్లకల్లోలంగా ఉంటుంది రోడ్ల మీద. రోడ్లు సాఫీగా ఏ కష్టము రాకుండా, ఆపదలు సంభవించకుండా, యాక్సిడెంట్లు కాకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా రోడ్ రూల్స్ పాటించాల్సిందే. ఇప్పుడు మీరు చాలా యాక్సిడెంట్స్ చూస్తున్నాం కదా, మనం రోజు పేపర్లలో కానీ న్యూస్లో కానీ చూస్తూ ఉన్నాం. ఈ యాక్సిడెంట్స్ కారణం ఏంటి? వాళ్ళు ఆజ్ఞలు పాటించకపోవట. తాగి నడపకూడదు అంటే తాగి నడుపుతారు, ఈ ఒక్కొక్క పర్టికులర్ స్పీడ్ దాటకూడదు అంటే దాటుతారు. అందువల్లే యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఏ విషయంలోనైనా మనం క్రమం అనుసరించకపోతే, విధేయత చూపించకపోతే తప్పనిసరిగా యాక్సిడెంట్లు అవుతూనే ఉంటాయి, కష్టాలు వస్తూనే ఉంటాయి. మరి రక్షింపబడిన వారమంతా దేవుని రాజ్య పౌరులము అని అనుకుంటాం కదా, అది తెలుసు మనకు, ఎందుకంటే బైబిలే చెప్తుంది కాబట్టి. మరి ఆయన రాజ్యంలో ఉండాలంటే ఆయన పెట్టిన రూల్స్ పాటించాలి. కానీ ప్రస్తుతం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వము న్యాయస్థానము ప్రకారం చెప్పబడినవి కూడా పాటించాలి. అయితే దేవుని చిత్తం కాని ఆజ్ఞలు ఏవైనా ఉంటే పాటించకూడదు. దాని ద్వారా ఏమైనా శిక్షలు వస్తే భరించుటకు శక్తి ఆయనే ఇస్తాడు. ఉదాహరణకు మనకు బైబిల్లో మంచి ఉదాహరణ దానియేలు, అతని స్నేహితులు. దానియేలు రాజుకు మాత్రమే మొక్కాలి అని చెప్పినప్పుడు ఆయన ఆజ్ఞకు లోబడలా. మన రారాజు దేవాది దేవుడు ఉండగా వేరే వాళ్ళకి మొక్కకూడదు అని మనకు బైబిల్ చెప్తుంది. అలాంటప్పుడు రాజుకు ఎందుకు మొక్కుతాడు? సింహాల గుహలో వేస్తామన్నా కూడా భయపడలా, విధేయత చూపించాడు. దానివల్ల, ఆ విధేయత వల్ల తను ఎంతగా లాభపడ్డాడో మనం చూసినాం. అందరు గౌరవిస్తారు. తర్వాత ఉన్నత స్థానానికి వెళ్ళిపోయాడు. రాజేమో డిక్లేర్ చేశాడు వాళ్ళ దేవుడే నిజమైన దేవుడని. అంత గొప్పగా దేవుణ్ణి మహింపరిచాడు. షడ్రక్ మెషక్ అబేద్నెగో అని తీసుకోండి, వాళ్ళ ఫ్రెండ్స్, దానియేలు ఫ్రెండ్స్ వాళ్ళు ఒక బంగారు విగ్రహాన్ని పెట్టేసి దానికే మొక్కాలి అంటే వాళ్ళు మొక్కలేదు. మా దేవునికి తప్ప మేము ఎవరికి మొక్కము అన్నారు. అప్పుడు వాళ్ళని అగ్నిగుండంలో పడేశాడు రాజు. అయినా కూడా వాళ్ళు భయపడలేదు. విధేయత చూపించడం వల్ల వాళ్ళకి ఏం జరిగింది? దేవాది దేవుడి దిగి వచ్చి వాళ్ళతో అగ్నిలో సంచరిస్తూ వాళ్ళకి ఏ ఆపద కలగకుండా వాళ్ళ ఎంట్రుకలు కూడా కాలిపోలేదన్నమాట. ఆ విధంగా వాళ్ళ బట్టలకు అగ్నివాసన కూడా రాలేదు అని. ఇంత గొప్పగా ఆశీర్వదిస్తాడు దేవుడు విధేయత చూపిస్తాడు. మనం విశ్వాస జీవితంలో ఒకటి ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, విశ్వాసము ప్లస్ విధేయత ఉంటేనే విజయం వస్తుంది మన జీవితంలో. మనం ఎప్పుడు కూడా విజయులుగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. విజయులుగా ఉండాలి అంటే తప్పనిసరిగా విధేయత చూపించాలి. ఆ ఈక్వేషన్ అలాగే వస్తుంది. విశ్వాసము ప్లస్ విధేయత గివ్స్ విక్టరీ, విజయం ఇస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా అది మర్చిపోకూడదు. ఇంకా కొన్ని ఉదాహరణలు సెక్యులర్ ఈ లోకంలో ఉదాహరణలు చూస్తే, ఆదివారం రోజు ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి వస్తే దేవుని కొరకు ఆ ఉద్యోగం విడిచిపెట్టుకోవడానికైనా సిద్ధపడాలి. అయితే ఒకటి గమనించండి, నేను చాలా సాక్ష్యాలు విన్నా, ఆ విధంగా చేసిన వాళ్లకు దేవుడు అద్భుతంగా ఆశీర్వదిస్తాడు, మంచి ఉద్యోగాలు ఇస్తాడు ఆయన. ఈ కాలంలో ప్రస్తుత యవనస్తుల నడుమ ఉన్న సమస్యలు ఎన్నో ఉన్నాయి కదా, ఎన్నో టెంప్టేషన్స్, సేమ్ సెక్స్ వివాహాలు, వివాహం కాకుండానే కలిసి కాపురం చేయట, ఇవన్నీ మన న్యాయస్థానాలు, కోర్ట్స్ తప్పులేదు అని చెప్తున్నారు. కానీ మనము ప్రాథమికంగా దేవుని రాజ్య సంబంధులం కాబట్టి బైబిల్ ప్రకారము అవి పెద్ద పాపాలు కాబట్టి చేయకూడదు. ఈ విధంగా ఆలోచించాలి. మనం ఎప్పుడు కూడా ఏం చేసినా కూడా బైబిల్ ప్రకారం జీవిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం ప్రశ్నించుకుంటూ ఉండాలి. బైబిల్కు విరోధంగా చేసినట్టు ఏదైనా సరే ఆజ్ఞాతిక్రమమే. ఆజ్ఞాతిక్రమం పాపం. అసలు ఈ లోకంలోకి పాపం ఎప్పుడు మొదలైంది? అవిధేయతతోనే మొదలైంది, అంతే కదా. అదే పెద్ద పాపం. ఆ కాలంలో దేవుడు సృష్టించినప్పుడు అక్కడ ఏ చెడు లేదు కాబట్టి పాపాలేం లేవు. కానీ ఒక్కటే ఒకటి పరీక్ష పెట్టాడు దేవుడు, అవిధేయత చూపించద్దండి అంటే అదే చూపించారు వాళ్ళు. పండు తినద్దు అంటే అదే తిన్నారు, అదే అవిధేయత అంటే. దేవుడి ఆజ్ఞలు పాటించకపోతే అదే పాపంలోకి పడేస్తుంది. పాపం అప్పుడే ఎంటర్ అయింది. కాబట్టి ఫస్ట్ పాపం ఈ లోకంలోకి వచ్చింది అవిధేయత. మనం విధేయత నేర్చుకుంటే కానీ మళ్ళీ తిరిగి దేవుని సారూప్యంలోకి రాము. దేవుడు తన స్వరూపంలో మనల్ని చేశాడు. మరి తిరిగి ఆ స్వరూపంలోకి రావాలి అంటే దేవుడిచ్చిన ఆజ్ఞలు పాటిస్తూ ముందుకు సాగాలి. అసలు విధేయత ఎందుకు చూపించాలి అంటే ఫస్ట్ రీజనే అది. యేసుప్రభు సారూప్యంలోనికి మారుట మన గమ్యమై ఉంది కాబట్టి ఆయనలాగా మనం కూడా విధేయత చూపించాలి. యేసుప్రభు మనకు గొప్ప మాదిరి అండి. ఫిలిప్పీ పత్రిక 2:8లో ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనపడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను.
యేసుప్రభు విధేయత చూపించకపోతే మనం ఎక్కడుండేవాళ్ళం? ఆయన తండ్రి ప్రణాళికకు విధేయత చూపించి ఈ లోకానికి మానవ రూపంలో వచ్చి మన కోసం శిలువ మరణం పొందినంతగా తను తను తగ్గించుకొని విధేయత చూపించాడు. తండ్రితో కూడా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనల్ని రక్షణార్థం, మనల్ని విమోచించడాని కోసం, మన కోసం ఇన్ని శ్రమలు అనుభవించాడు. ఏ పాపం లేని ఆయన పాపముగా చేయబడ్డాడు. మన పాపాలంతా ఆయన భుజంపై మోపాడు తండ్రి. మరి ఆ విధమైన దేవాది దేవుడు మనకున్నప్పుడు ఆయనలోని లక్షణాలు మనం కూడా నేర్చుకోవాలి, మన జీవితంలో అన్వయించుకోవాలి. విధేయత అనేది తప్పనిసరి. విధేయత లేకుంటే మనకు విశ్వాసం, మనం విశ్వాసంలో ముందుకు సాగలేం. విధేయత యేసుప్రభువే చూపించాడు కాబట్టి మనం తప్పనిసరిగా ఆయన సారూప్యంలోనికి మారాలి అంటే విధేయత చూపించాలి. హెబ్రీ పత్రిక 5:8-9లో కూడా ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వల్ల విధేయతను నేర్చుకొనెను. శ్రమల్లో కూడా విధేయత చూపుటలో మాదిరి చూపించాడు. ఆయన ఎప్పుడు దేవుడు కాబట్టి ఎప్పుడు శ్రమలంటే ఏంటో తెలియదు, కానీ ఈ లోకంలోకి వచ్చి అన్ని శ్రమలు అనుభవించాడు. ఎందుకంటే మానవులు ఎట్లా శ్రమ పడుతున్నారో తెలుసుకుంటే, అనుభవపూర్వకంగా తెలుసుకుంటే ఆయన మన పక్షాన తండ్రి ఎదుట నిలబడి విజ్ఞాపన చేసేదానికి వీలవుతుంది. ఆయన దేవుడుగానే ఉంటే మనుషులు ఎలా ఫీల్ అవుతారు, ఏం కష్టాలు పడతారు అనేది తెలియదు. అందుకని ఈ లోకానికి వచ్చినప్పుడు 100% మానవుడిగా, 100% దేవుడిగా ఉన్నాడు. దేవుడు దైవత్వం అనేది ఆయన సహజ గుణం కాబట్టి ఆయన సంపూర్ణ దేవుడిగా ఉన్నా కూడా సంపూర్ణ మానవత్వం కూడా కలిగి ఉన్నాడు. సంపూర్ణ మానవత్వం లేకుంటే మన ఎక్స్పీరియన్సెస్ ఆయనకు అర్థం కావు. శ్రమలలో ఉండి ఆయన విధేయత నేర్చుకున్నాడు. రెండవది ఏంటంటే విధేయత ఎందుకు చూపించాలనే దానికి, విధేయత చూపించకపోతే శాపం వస్తుంది. విధేయత చూపించకపోతే శాపం వస్తుంది. యోహాను 3:36లో కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. This is the ultimate అండి. మనము నిత్య జీవానికి వెళ్ళాలని ఆశ పెట్టుకొని ఉన్నాం. అందుకనే మనం యేసుప్రభుని నమ్ముకున్నాం. యేసుప్రభు నమ్ముకుంటే మనం నిత్య జీవంలోకి వెళ్ళలేము, నిత్య నరకానికి వెళ్ళిపోతాం. మరి యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత విధేయత చూపించకపోతే కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీదకి వస్తుంది. యేసుప్రభువును నమ్మని వారిపైకి ఉగ్రత వస్తుంది. దేవుని ఉగ్రత వస్తే మనం నిలవగలమా? మరి దేవుని ఉగ్రత రాకుండా ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలు పాటిస్తూ విధేయత చూపించాలి. మూడవది, విధేయత చూపిస్తే మనందరిలో పరిశుద్ధాత్ముడు ఉంటాడు. విధేయత చూపించడము అంటే రక్షణ ఎలా వస్తుంది అని రోమపత్రికలో పౌలు చెప్పినాడు 10వ అధ్యాయంలో. యేసు ప్రభువు మన సొంత రక్షకుడిగా అంగీకరించి మన నోటితో ఆయన గురించి ఒప్పుకొని ఆయన మరణం నుండి తిరిగి లేచాడని, మన రక్షించాడని విశ్వసిస్తే అప్పుడు మనకు రక్షణ వస్తుంది అని చెప్పాడు. రక్షణ రాగానే మనలో పరిశుద్ధాత్మ దేవుడు బంధింపబడతాడు, మనలో పెట్టబడతారు. ఆయన ద్వారానే మనము నడిపించబడతాం. మరి దీనికి విధేయత ఎక్కడుంది? విధేయత ఫస్ట్ ఆయన నమ్ముకోవాలి. ఆ ఆజ్ఞ పాటిస్తే తర్వాత ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ దేవుడు మనలో భద్రం చేయబడతాడు. అందుకనే అపొస్తలుల కార్యం 5:32లో పేతురు యోహాను ఏమంటున్నారంటే, మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు సాక్షులం. మాలో ఉన్నారు పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన కూడా సాక్ష్యం అని పేతురు యోహాన్లు చెప్తున్నారు. పరిశుద్ధాత్మ మనలో లేకపోతే మనం దేవునికి ఇష్టమైన పనులు ఏమీ చేయలేం, నాశనానికి వెళ్తాం. ఇంకా నాలుగవ రీజన్ ఏంటంటే, మీరు లోబడనోళ్ళని ప్రజలు కనుక నేను మీతో రాను అని నిర్గమకాండం 33:3లో దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు. మోషే తన ప్రజలను నడిపిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు చాలా 40 సంవత్సరాలు వీళ్ళు నడుస్తూ ఉన్నప్పుడు, అరణ్యవాసంలో ఉన్నప్పుడు చాలా తప్పులు చేశారు. దేవునికి ఇష్టం లేని పనులు చాలా చేశారు. విగ్రహారాధన చేయకూడదు అంటే విగ్రహారాధన చేశారు. దేవుడికి విరోధంగా మాట్లాడద్దు అంటే ప్రతిదానికి గొనుగుతూ ఉన్నారు. మోషే మీద సనిగారు. మోషేను ఒక సందర్భంలో కొట్టి చంపాలని కూడా చూశారు. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు చాలా కోపం వచ్చింది. నేను మిమ్మల్ని ఎంత జాగ్రత్తగా ఐగుప్తు బానిసత్వంలో నుంచి తీసుకొచ్చాను కదా, వాళ్ళు ఎంత భయంకరమైన బానిసత్వంలో ఉన్నారు. అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చి 40 సంవత్సరాలు వాళ్ళని ఎంత జాగ్రత్తగా కాపాడాడు. వాళ్ళు శత్రువులు వెనకాల వస్తూ ఉంటే ఎర్ర సముద్రం చీల్చాడు, కాలిబాటన డ్రై ల్యాండ్ మీద నడిచారు వాళ్ళు. వెనకలు వస్తున్న శత్రువులందరూ మునిగిపోయారు. అటువంటి అద్భుతం చూశారు వాళ్ళు. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా వాళ్ళకి అనుక్షణము ఆయన తోడైండి నడిపించాడు. పగలు దీపస్తంభంలాగా, పగలు క్లౌడ్స్ లాగా, రాత్రి దీపస్తంభంలాగా ఆయన ముందు నడిచాడు. తర్వాత కొన్ని వచనాలు మనం చూస్తే అద్భుతం అనిపిస్తుంది. వాళ్ళ చెప్పులు అరగలేదు, బట్టలు మాయలేదు, ఏ రోగము రాలేదు. ఇటువంటివన్నీ వింటూ ఉంటే అంతగా లాభపడిన ఆ ప్రజలు దేవుడికి అవిధేయత చూపిస్తే దేవుడికి కోపం రాదా? మరి అంతకంటే ఎక్కువగా లాభం పొందిన మనం ఏంటి, నిత్య జీవానికి పోయేదానికి మార్గం ఏర్పరిచారు దేవుడు. మన పాపాలన్నీ యేసుప్రభు తన సిలువ మరణం ద్వారా భరించాడు. ఆయన మనల్ని విమోచించాడు, మన కోసం ప్రాణం పెట్టాడు. తిరిగి లేచి పరలోకానికి ఎక్కి తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మన కోసం విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు. పాత నిబంధన ప్రజల కంటే కొత్త నిబంధన ప్రజలము ఇంకా ఎక్కువగా ఆయనకు విధేయత చూపించాలి. మనకి ఇంకా ఎక్కువగా మేలు జరిగింది కాబట్టి.
కాబట్టి మనం ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి విధేయత ఎలా చూపించాలి? బైబిల్ ప్రకారం నడుచుకోవాలంతే. స్త్రీలకు దేవుడు స్పెషల్గా చెప్పిన ఆదేశాలు కొన్ని జ్ఞాపకం చేసుకుందాం. కొలస్సీ 3:18లో భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. విధేయత అంటే బానిసత్వం అనుకోవద్దండి, ఒక క్రమం అంతే. మిలిటరీ వాళ్ళు వాడే పదాన్ని గ్రీకు భాషలో ఇది వాడారు. అంటే క్రమంలో ఉండుట. మిలిటరీ వాళ్ళు ఎంత డిసిప్లిన్లో ఉంటారండి, మగోళ్ళు ఆడోళ్ళని కాదు కానీ ప్రతి ఒక్కరూ డిసిప్లిన్లో ఉండాలి. అదేవిధంగా మనం కూడా డిసిప్లిన్గా ఉండాలి. 1 కొరింథీ 14:40లో దేవుడు సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరిపిస్తాడు అని పౌలు చెప్తూ ఉన్నాడు. మర్యాదగాను క్రమముగాను జరగాలి అంటే విధేయత చూపించాలి, దేవుడిచ్చిన ఆజ్ఞలు పాటించాలి. ఒకరికంటే ఒకరు గొప్ప అని కాదు, కానీ కుటుంబము మర్యాదగా జరగాలి అంటే ఒక క్రమం ఉండాలి. ఒక ఇన్స్టిట్యూషన్ ఏదైనా సరే క్రమంగా నడవాలి అంటే ఒక హెడ్ ఉండాలి. అతను నడిపించిన విధంగా మిగతా వాళ్ళందరూ నడుచుకోవాలి. అది ఆ క్రమం, పద్ధతి, ఒక డిసిప్లిన్ ఉంటుంది. దానివల్ల గొడవలు లేకుండా ఉంటాయి. క్రమంలో దేవుడు అంటే ఒక కుటుంబం మర్యాదగా జరగాలి అంటే ఒక క్రమం ఉండాలి. కుటుంబంలో దేవుడు ఏర్పరిచిన క్రమం ఏమంటే పైన దేవుడు, తర్వాత భర్త, తర్వాత భార్య, తర్వాత పిల్లలు. అది ఆ స్టెప్ వైజ్ దేవుడు ఏర్పరిచిన క్రమం. దాన్ని మనం ఎవరూ అతిక్రమించకూడదు. ఈ విధంగా క్రమ పద్ధతిగా ఉండాలి అంటే బాధ్యత స్త్రీ ఎక్కువగా తీసుకోవాలి. సామెతలు 14:1లో జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును అంటే ఈ ఆజ్ఞలన్నీ పాటిస్తూ ఆ క్రమబద్ధంగా ఇది ఇట్లాగా ఉండడము ప్రభు దృష్టికి యుక్తమై ఉన్నది అని రాయబడింది బైబిల్లో. మరి ఈ విధంగా క్రమంగా ఉండకపోతే అల్లరి అల్లరిగా అయిపోతుంది, కుటుంబం సరిగా ఉండదు. ఈ కాలంలో ఈ కలహాలు ఎక్కువైపోయినాయి, కుటుంబాల్లో డైవోర్సులు ఎక్కువైపోయినాయి. దానికి కారణం ఏంటంటే మేము ఒకరికి విధేయత చూపించము, మేము లోబడి ఉండము అనేదన్నమాట. తల్లిదండ్రులకు పిల్లలు లోబడి ఉండట్లేదు, భర్తకు భార్య లోబడి ఉండట్లేదు, భర్త దేవునికి లోబడి ఉండట్లేదు. ఈ విధంగా అన్ని క్రమం తప్పిపోతున్నాయి. కాబట్టి అలజడులు, గొడవలు, పిల్లలు ఇష్టానుసారంగా జీవించటము, దీనికి అంత కారణము అవిధేయత. అవిధేయత అనే పాపము ఆది నుంచి ఉంది. కాబట్టి ఈ అవిధేయత అనేది మనందరిలో పుట్టుకతో వచ్చింది. కాబట్టి తప్పనిసరిగా మనం ఈ అవిధేయత నుంచి బయటపడాలి.
రెండవ ఇది చూడండి ఆజ్ఞ, ఎఫెసీ పత్రిక 5:22, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. స్త్రీల గురించి చెప్తున్నాను అని అనుకోవద్దండి. మనం అందరం కూడా వధువు సంఘం, మనమందరం కూడా దేవునికి విధేయులుగా ఉండాలి. యేసు ప్రభు వరుడు, మనము వధువులం కాబట్టి మనందరికి కూడా వర్తిస్తుంది. ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఒక కుటుంబంలో స్త్రీకి భర్త అంటే హెడ్ కాబట్టి ఆయనకు లోబడి ఉండాలి. మనకు సంఘముగా, సంఘం క్రీస్తు శరీరం కాబట్టి మనమందరం కూడా క్రీస్తుకు లోబడి ఉండాలి. చార్ల్స్ హడ్సన్ స్పర్జన్ అనే ఆయన ఈ విధంగా అన్నారు, "When home is ruled according to God's word, angels might be asked to stay with us and they would not find themselves out of their element." ఏమంటున్నాడంటే చార్ల్స్ స్పర్జన్ గారు, మనము దేవుని వాక్య ప్రకారం మన ఇంటిని సర్దిద్దుకుంటే దేవదూతలు కూడా మన ఇంట్లో ఉండడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళు పరలోకంలో ఉన్నట్టే ఉంటుంది వాళ్ళకి. దేవుని వాక్యం ప్రకారం నడుచుకునే వాళ్ళ ఇల్లులు పరలోకంలాగా ఉంటుంది. మా ఇంట్లో దేవుడు ఉంటే మా ఇల్లే పరలోకం అని ఆయన పాడుకుంటూ ఉంటారు కదా పిల్లలు. మళ్ళీ "Happy home, happy home, Jesus in the family, happy happy home" అని పాడుతూ ఉంటారు. మరి అందుకని దేవదూతలు కూడా ఉండగలరు వాళ్ళ వాళ్ళ సొంతం అంటే they would not find themselves out of their element. అంటే మేము మా బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలోనే ఉన్నాము అన్న ఫీలింగ్ వస్తుందంట దేవదూతలకి. దీనికి ఉదాహరణ ఆదికాండం 19వ అధ్యాయంలో 1-2 వచనాలు మనం చదివితే, ఇద్దరు దేవదూతలు సొదొమ వెళ్ళినప్పుడు, అంటే సొదొమ గొమొర్రాలను నాశనం చేయడానికి దేవుడు నిశ్చయించుకున్నప్పుడు ఇద్దరు లోతు దగ్గరికి వెళ్తారు. సొదొమలో లోతు నివసిస్తూ ఉంటాడు. అప్పుడు లోతు వారిని తన ఇంటికి రమ్మని అడిగినప్పుడు వారు అలాగు కాదు, నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదామని చెప్పిరి. అంటే వారి ఇంటి పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. స్పర్జన్ గారు చెప్పిన మాటలను బట్టి చూస్తే ఏంజిల్స్, దేవదూతలు మన ఇంటికి రావడానికి ఇష్టపడుతున్నారంటే మన ఇంట్లో పరిస్థితులు బాగున్నాయని అర్థం. లోతు ఇంటికి వాళ్ళు రావడానికి ఇష్టపడట్లేదు అంటే అక్కడ పరిస్థితులు ఏమీ బాగలేవు అని వాళ్ళకి తెలుసు కాబట్టి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆ పరిస్థితి ఎలా ఉంటుందో మనకి వాళ్ళ ఇంట్లో పరిస్థితి భయంకరంగా ఉందన్నమాట. వాళ్ళు వచ్చిన వాళ్ళకి వంట చేసి పెట్టమంటే లోతు భార్య విన్నట్టు లేదు, ఆయనే వంట చేశాడు.
అది కంపేర్ చేయండి. అబ్రహాం భార్య శారాను ముగ్గురు విజిటర్స్ వచ్చారు, వంట చేయమంటే వెంటనే గబగబా చేసి పెట్టింది. ఆ విధంగా లేదు లోతు భార్య. అందుకనే అవిధేయత చూపిస్తుంది కాబట్టి ఆ ఇంట్లో నాశనం అయిపోయింది. తర్వాత దేవదూతలు వాళ్ళను నలుగురిని, వాళ్ళను వాళ్ళ బిడ్డల్ని తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు వెనక్కి తిరిగి చూడొద్దండి అని అదే పనిగా దేవదూతలు చెప్పినా కూడా లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది కాబట్టి ఉప్పు స్తంభం అయిపోయింది. ఈ విధంగా అవిధేయత చూపిస్తే అలాగవుతుంది. మూడవది ఏంటంటే మొదటి పేతురు 3:1-2లో అటువలే స్త్రీలారా మీరు మీ పురుషులకు స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువల్ల వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యం లేకుండానే తమ భార్యల నడవడి వల్ల రాబట్టబడవచ్చును. కొంతమంది మూర్ఖత్వంతో ఉంటారు భర్తలు, భార్యల్ని ఎప్పుడు తిట్టుకుంటా కొట్టుకుంటా అట్లా. అట్లాంటప్పుడు లోబడి ఉంటే, విధేయత చూపిస్తే వాళ్ళే మారిపోతారు. ఇటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీరు గమనించి చూడండి మీ చుట్టూ ఉండే వాళ్ళని. ఎప్పుడైతే అవిధేయత చూపించి ఎదురు తిరుగుతారో అప్పుడే గొడవలు స్టార్ట్ అవుతాయి. విధేయత చూపించి వాళ్ళే మారుతారులే అని ప్రార్థన చేసుకుంటూ ఉంటే వాళ్ళు తప్పనిసరిగా మారిపోతారు. విధేయులుగా ఉండడానికి కారణాలు ఇంకా కొన్ని చూద్దాము. మొదటిది, విధేయత ఒక ఆదేశం. ఇరువురు జీవమను కృపావరంలో పాలివారై ఉన్నారు అని పేతురు చెప్తున్నాడు. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా విధేయులై ఉండాలి అని ఆదేశం. మొదటి పేతురు 3వ అధ్యాయంలో కూడా అన్ని విషయాలు మనకు కనపడతాయి. 3వ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి, స్త్రీలకు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మీరు అలంకరణ పై పై అలంకరణలు చేయొద్దండి, విధేయత ఒక ఆభరణంగా ధరించుకోండి అని చెప్తున్నారు. మృదువైనట్టు గుణమను మృదువుగా ఉండాలి. అక్షయ అలంకారములు గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. మొదటి పేతురు మూడో అధ్యాయం అంతా చదవండి, అది చాలా అద్భుతంగా ఉంటుంది. విధేయత ఒక అవకాశం భర్తను బాగు చేసుకోవడానికి. ఇవన్నీ విన్న తర్వాత రెండే రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా మీకు బైబిల్ నుంచి. అంటే విధేయత చూపించడం వల్ల అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుతారు. అబ్రహాము ఆదికాండం 22వ అధ్యాయంలో చూస్తే అబ్రహామును తన ఏకైక కుమారుడు 100 సంవత్సరాల కాలంలో వయసులో కనిన బిడ్డ అబ్రహాంకు ఇస్సాకు కలిగినప్పుడు దేవుడు అతన్ని పరీక్షించాలనుకొని నీ కుమారుణ్ణి, ఒక్కగానొక్క కుమారుణ్ణి బలి ఇవ్వమని అడుగుతాడు. వెంటనే ఆలోచించకుండా ఏమి హెసిటేట్ చేయకుండా, భార్యకు కూడా చెప్పకుండా, చెప్పినట్లు లేదు అక్కడ, భార్యకు కూడా చెప్పకుండా కొడుకుని తీసుకొని వెళ్ళి బలి అర్పించడానికి సిద్ధపడితే అప్పుడు దేవుడు ఆపి ఆయనే ఒక గొర్రె పిల్లను ప్రొవైడ్ చేస్తాడు. ఆ కథ అంతా మనకు తెలుసు. ఆ సంఘటన జరిగిన తర్వాత దేవుడు ఏమంటున్నాడో చూడండి ఒకసారి, 22:16వ వచనం. నువ్వు నీకొక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుదీయక ఈ కార్యం చేసినందున, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుణ్ణి ఇయ్య వెనుదీయక ఈ కార్యము చేసినందున, విధేయత చూపించినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలన, సముద్ర తీరముల వలన, మందలి ఇసుక వలన నీ సంతానమును విస్తరింపచేసేదను అని అన్నాడు. అబ్రహాం సంతానము ఇప్పటికీ ఇజ్రాయేలీలు ఆయన సంతానమే. ఆ విధంగా దేవుడు అద్భుతంగా అబ్రహాంను ఆశీర్వదించాడు. దానికి కారణం విధేయత, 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 విశ్వాసము. అతనిలోనే విశ్వాసులకు తండ్రి ఆయన విధేయత చూపిస్తున్నాడు కాబట్టి విజయం వచ్చింది. నేను చెప్పిన ఫార్ములా గుర్తుంది కదా, విశ్వాసము ప్లస్ విధేయత గివ్స్ విక్టరీ, విజయం ఇస్తుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తే రాజుల గ్రంథంలో 10వ అధ్యాయంలో ఒక మనిషిని గురించి చెప్పబడి ఉంది. అతను రేకాబు కుమారుడైన యెహోనాదాబు. ఈ యెహోనాదాబు గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ యెహోనాదాబు యెహూ అనే రాజుకు అతను మంచోడు కాదు. అయితే ప్రజలు అతన్ని గౌరవించాలి అనే ఉద్దేశంతో అతన్ని తన రథం ఎక్కించుకొని పోతాడు. ఒక సందర్భంలో ఆహాబు వంశస్థులందరినీ చంపే పని దేవుడు యెహూకు పెడతాడు. అతను చేస్తున్న దుర్మార్గాలన్నీ, అంటే దేవుడి పని అయితే చేశాడు, కానీ గొప్ప చెప్పుకున్నాడు. నేను దేవుని యందు ఎంత ఆసక్తి కలిగి ఉన్నానో, నా కలిగిన ఆసక్తిని చూచుటకే నాతో కూడా రమ్మని యెహూ రథం మీద యెహోనాదాబును ఎక్కించుకున్నాడు అనమాట. అయితే ఈ యెహోనాదాబు ఎవరు, ఎందుకు అంత ఘనత ఇచ్చాడు అనే దానికి యిర్మీయా ప్రవక్త ఒక మాట చెప్తాడు. యిర్మీయా గ్రంథంలో 35వ వచనంలో దేవుడు యెహోనాదాబును ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటాడు. ఒక అన్యుడైన యెహోనాదాబు నా మాట విని తరతరాలు వాళ్ళ విధేయత చూపిస్తూ ఉంటే మిమ్మల్ని ఇంతగా ఆదుకున్నానే మీరెందుకు చూపించలేకపోతున్నారు అని చెప్పడానికి యెహోనాదాబును ఎగ్జాంపుల్గా చేసుకున్నాడు దేవుడు. 35వ అధ్యాయం అంతా చదవండి యిర్మీయా గ్రంథము. దీంట్లో యెహోనాదాబు గురించి వాళ్ళ పిల్లల గురించి రాయబడింది. రేకాబీయులు, యెహోనాదాబు వాళ్ళ తండ్రి పేరు రేకాబు, రేకాబీయుల కుటుంబంలో తోడుకొని వచ్చి తిని అని చెప్తున్నాడు యిర్మీయా ప్రవక్త. వాళ్ళు దైవజనుడు చెప్పినా కూడా వాళ్ళు ద్రాక్షరసం తాగరు. ఎందుకు అని అంటే వాళ్ళు చెప్తున్నారు, మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షరసం త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించిరి. కనుక మేము ద్రాక్షరసం తాగము. మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకుండనే కూడదు. మీరు పరవాసం చేయు దేశంలో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారంలోనే మీరు నివసింపవలనని అతడు మాకు ఆజ్ఞాపించెను. ఇవన్నీ అచ్చుగుద్దినట్టు అదే విధంగా జరిపించారు తరాలు తరాలు. అప్పటికే 4 తరాలు అయిపోయింది. అయితే దేవుడు చెప్పిన మాట చూడండి, మీరు మీ తండ్రి అయిన యెహోనాదాబు ఆజ్ఞకు విధేయులై అతని విధులన్నింటినీ గైకొని అతడు మీకు ఆజ్ఞాపించిన సమస్తమును అనుసరించుచున్నారు. కాబట్టి ఇజ్రాయెల్ దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబునకు అతని సంతతి వారు ఎప్పుడూ ఉండక మానరు అంటున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం దేవుడిస్తున్నాడు. విధేయులైన వారందరికీ కూడా దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు అని ఈ ఎగ్జాంపుల్స్ నుంచి మనం నేర్చుకోవచ్చు. కాబట్టి మనం అందరం కూడా విధేయత నేర్చుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన స్తోత్రం ప్రభా, మేము ఎప్పుడు కూడా విధేయులై ఉండేటట్టు మమ్మల్ని ఆశీర్వదించమని తండ్రి, విధేయత మీ పట్ల చూపించడానికి మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.